ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవైతి యో వదే తస్స తస్ నిస్సృరతే ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పపానచాపాం అనిమాదిభిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈ చె ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి చూసుకున్నట్లయితే సూర్యభగవానుడు మకర రాశిలోకి మకర సంక్రమణం పద్నాలుగు జనవరి ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల ప్రాంతంలో మారనున్నాడు అయితే ఈ యొక్క మకర సంక్రమణంలోకి సూర్యభగవానుడు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఆరోగ్య ప్రదాత మరియు పేరు ప్రఖ్యాతులు తెచ్చేటువంటి గ్రహము ఎంటర్ అయ్యేటప్పుడు ఈ సంచారం మూలంగా ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తెలియని వారు వారికి ఏ విధమైనటువంటి మంచి ఫలితాలు రానున్నాయి ఏ విషయాల అక్కించి జాగ్రత్త వహించాలి మరియు ఏ పరిహారం చేసుకోవాలి ముఖ్యంగా మనకి సంక్రాంతి ఆ రోజు సంక్రమణం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా వారి వారి యొక్క పితృదేవతలకి తాతలకు తండ్రులకి ఇట్లా ఉంటారు గతించిన వారు వారికి స్వయం పాకం ఇస్తూ ఉంటారు అందులో ప్రత్యేకంగా మీకున్నటువంటి సమస్య బట్టి ఎటువంటి పరిహారం ఎటువంటి దానము చేసినట్లయితే ఆ సమస్య శాశ్వతంగా తొలగిపోతుంది అనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం సింహలగ్నం వారికి ఈ మకర సంక్రమణం మూలంగా కలిగే ఫలితాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేను అయినప్పటికీ కూడా చెప్ చెప్పేసింది సాక్షాత్తులతో తాము వారిగా భావిస్తూ ఈ లగ్నం నుంచి ఆరో స్థానంలో రవి ముఖ్యంగా ఆరో స్థానంలో రవి అనేటువంటిది ఖచ్చితంగా కాంపిటీషన్ రిలేటెడ్ సంబంధించిన శత్రువు పైన జయాన్ని ఇస్తాడు అందులో ఎటువంటి సందేహం లేదు అదేవిధంగా ఉన్నత విద్యలు ఇవాళ రేపు చూడండి యూపీఎస్ సంబంధించినవి లేకపోతే గ్రూప్స్ ఎగ్జామ్స్ ఉంటాయి గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించినవి అటువంటి ఎగ్జామ్స్కి మీరు ఏదైతే కోర్సెస్లో జాయిన్ అవుతారో ఆ ఎగ్జామ్స్ రిలేటెడ్ సంబంధించినవి ఏవైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్లో పాల్గొంటారో ఈ యొక్క రవి ఖచ్చితంగా మీకు సపోర్టివ్గా ఉంటాడు ఇక్కడ ఉన్నప్పుడు ఇంకొకటి ఏంటంటే ఆరవ స్థానం అనేటువంటిది పూర్వజన్మ కర్మస్థానము అంటే మనం పూర్వజన్మల్లో అనేక జన్మల్లో చేసినంత కర్మంతా కూడా ఆరో స్థానంలో నిక్షిప్తమై ఉంటుంది ఈ లగ్నాధిపతి ఎప్పుడైతే అక్కడికి వెళ్ళి కూర్చున్నాడో జీవుడు ప్రయత్నపూర్వకంగా చేసేటువంటి ప్రయత్నం మూలంగా ఆ యొక్క కర్మలు తొలగుతాయి ఇక్కడ ఈ యొక్క సింహం వారికి జాగ్రత్తలు వేట్లో తీసుకోవాలి స్త్రీలతో ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు వ్యాపార సంబంధించినటువంటి విషయాల్లోని శనివారాలు ఎట్టి పరిస్థితుల్లో పార్ట్నర్స్ గురించి కానీ లేనట్లయితే జీవిత భాగస్వామికి సంబంధించిన వివాహ సంబంధించిన నిర్ణయాలు కానీ సాటర్డేస్ అసలు తీసుకోకండి దయచేసి ముఖ్యంగా అగ్రిమెంట్స్ వివాహ నిర్ణయాలు పార్ట్నర్స్తో తీసుకునే నిర్ణయాలు లాభాల్లో ఒక్కోసారి చూడండి పార్ట్నర్షిప్స్లో ఇంత ఇంతని రాసుకుంటారు ఒక్కొక్కసారి ఆ అంచనా సరిగ్గా వేయకపోవడం వల్ల ఏమవుతుంటుందంటే మీరు సరే ఏముందిలేండి ఇక్కడ మనం ఇంత పార్ట్నర్షిప్ తీసుకుందాం మీరు తీసుకోండి అంటారు చూస్తే మీరు పెట్టేటువంటి ఖర్చులు ఎక్కువ అవుతాయి మీకు మిగిలేసరికి చాలా తక్కువ స్థాయి మిగలడం ఒక్కోసారి మిగలకపోవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఎవరితోనైనా మీరు అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు దానికి సంబంధించినటువంటి విషయంలో చాలా క్లారిటీ తీసుకోండి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి చూసుకున్నట్లయితే మీరు ఎక్కువగా దత్తాత్రేయుని ఆరాధించాలి స్వయం పాకం ఇచ్చేటప్పుడు కందులు మొలవలు బెల్లము కూడా దానంగా ఇవ్వండి అన్ని విధాలా బాగుంటుంది చాలామందికి జాతచక్రం ఉండదు డేట్ ఆఫ్ బర్త్ ఉండదు టైం ఉండదు కానీ మేము ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాము మరి పర్టికులర్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఏం తీసుకోవాలి అంటే సహజ జాతక చక్రం అంటారంటే మీకు అందరూ కూడా ఇప్పుడు ఉండేటువంటి రవి సంక్రమణం దేని మీద ఎఫెక్ట్ ఎక్కువ చూపిస్తుంది మకర రాశిలో దశమ కేంద్రంలో ఉన్నప్పుడు అందరూ జాతకం ఉన్నా లేకపోయినా ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త అగ్రిమెంట్స్ ఒకటి వివాహ సంబంధించిన విషయాలు ఒకటి లాభ అంచనాలు వేసేటువంటి విషయంలో పర్ఫెక్ట్గా తీసుకునే జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి అలాగే మరి జాతచక్రం లేదంటే నేనేం దానం ఇవ్వాలి ప్రతి ఒక్కరూ ఇవ్వాల్సిన దానం ఏమిటి అంటే మీ సమస్య బట్టే ఉంటుంది స్వయం పాకంతో ఇవ్వడం అనేది ఇప్పుడు ఉదాహరణకి ఎప్పటి నుంచో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు కానీ అవ్వటం లేదు ఎప్పుడు ఏదో ఒక ఆఫీస్లో లేనట్లయితే కొంతమందికి చూడండి ఎంత పర్ఫెక్ట్గా జాబ్ చేస్తున్నా బాస్తో ఇబ్బంది ఉంటుంది ఎందుకంటే మీ పక్కన ఉండేటువంటి వారు మిస్కమ్యూనికేట్ చేస్తుంటారు బాస్కి మీరు బాగా వర్క్ చేస్తున్నా కూడా ఏమన్నా అతను పెద్దగా వర్క్ చేయట్లేదు ఆయన తీసేయడం బెస్ట్ అలాగా ఇలాగా ఎందుకంటే వాళ్ళకేదో సంథింగ్ మీ మీద సమ్ జలస్ ఉంటూ ఉంటుంది అంటే మీరు బాగా పని చేస్తుంటారనో లేకపోతే మీరు చేస్తున్నటువంటి దీనివల్ల వాళ్ళని తొక్కేసి మీరు పైకి వెళ్తారేమో అనేటువంటి ఒక జెలస్ రిలేటెడ్ సంబంధించిన కొంతమంది ఉంటారు అలాంటప్పుడు మీరు మకర సంక్రమణం జరిగే రోజు గనక మీరు స్వయం పాకంతో పాటు గోధుమలు గనక దానంగా ఇచ్చినట్లయితే పితృదేవత అనుగ్రహం మీకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చేలా చేస్తుంది మరికొంతమందికి మానసికంగా ఇబ్బంది ఉందనుకోండి బాగా ప్రతిదానికి మానసికంగా స్ట్రెస్ అయిపోతున్నాను అని అనుకునేటువంటి వారు బియ్యము దానంగా ఇవ్వండి బియ్యం దానంగా ఇవ్వండి అదేవిధంగా గోవులకి బియ్యపు పిండి తినిపించండి బెల్లం కలిపినటువంటి బియ్యం పిండి తినిపించండి బెల్లం తురిమిన బెల్లము ప్లస్ బియ్యం పిండి ఇందాక నేను మీకు చెప్పినట్టుగా ఒకవేళ మీకు పేరు ప్రఖ్యాతలు రావాలంటే గోవుకి గోధుమ రవ్వ తినిపించండి ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఇది ఈరోజు ఆ రోజు కాదు మకర సంక్రమణం జరిగే రోజు తినిపిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి మరి అదేవిధంగా మరి కొంతమందికి లైఫ్ అంతా కూడా ఏదో గొడవలు జరుగుతూనే ఉంటాయి మీరు గమనించండి అంటే చిన్నప్పటి నుంచి ఇంట్లో వాళ్ళతోనో లేకపోతే వివాహం అయిన తర్వాత వివాహ జీవిత భాగస్వామితోనో ఆఫీస్లోనో లేకపోతే రోడ్డు మీద వెళ్తుంటే కూడా ఏదో గొడవ ఎందుకు అలా జరుగుతుంది అంటే వాళ్ళ పర్సనల్ చాట్లో మార్స్ పాడైపోయి ఉంటాడు కుజుడు కనుక పాపగ్రహ సంబంధాలు పడ్డాయి అనుకోండి గొడవలకు కారకుడు కదా లీడర్షిప్ కారకుడు కదా అంటే అనవసరంగా పిచ్చి పిచ్చివన్నీ గొడవలు జరుగుతుంటాయి అలాంటివారు కందులు దానంగా ఇవ్వాలి కందులు దానంగా ఇవ్వడం గోవులు క్యారెట్స్ తినిపించండి మకర సంక్రమణం రోజు ఖచ్చితంగా దీనివల్ల ఏం జరుగుతుందంటే మీకు కలగబోయే యాక్సిడెంట్ యోగాలు కూడా తప్పిపోతాయి అదేవిధంగా మరి కొంతమందికి వ్యాపారం పెడుతూ ఉంటారు కానీ ఆ వ్యాపారం అభివృద్ధిలోకి రాదు ఎంతో కష్టపడుతుంటారు ఏమిటి ఎక్కడ లోపం జరుగుతుందో కూడా అర్థం కాదు అడ్వర్టైజ్మెంట్ చేపిస్తారు అదేవిధంగా నలుగురికి తెలిసేలా చేస్తారు ప్రోడక్ట్ కూడా బాగుంటుంది కానీ ఎక్కడో ప్రాబ్లం వస్తుంది దానికి కారణం ఏమిటంటే బుధగ్రహం ఎక్కడో పాడైంది మీ జన్మజాతకంలో అంటే పాప ఉండడమో ఉండడమో స్థానంలో ఉండడమో జరిగింది అలాంటప్పుడు ఈ యొక్క పితృదేవతలకి మకర సంక్రమణం జరిగే రోజు ఇచ్చేటప్పుడు పెసలు కూడా దానంగా ఇవ్వండి అదేవిధంగా గోవుకి ఆకుకూరలు అంటే ముఖ్యంగా అందులో గోంగూర తినిపించండి మరి గురుబలం పెరగాలండి అంటూ ఉంటారు అన్నిటికీ గురుబలమే ప్రధానం కదా శనగలు పసుపు రంగు వస్త్రము స్వయం పాకంతో పాటు గోవికి అరటికాయలు తినిపించండి వివాహం అవ్వట్లేదండి వివాహ సంబంధించిన విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాం లేదా అసలు మై ఫైనాన్సే చాలా ఇబ్బంది అవుతుంది అనుకునేటువంటి వారు ఫైనాన్స్ కానీ వివాహానికైనా ఒకటే ఏమిటది అంటే గ్రాసము గ్రాసము మరియు అదేవిధంగా తీపి చపాతీలు ఒక మూడు చపాతీలు నూనె వేయకుండా కాల్చినటువంటి చపాతీలు తీసుకొని దానికి తేనెను పూసి చిన్న చిన్న మొక్కలు చేసి గోవుకు తినిపించేసేయండి చక్కగా దానివల్ల ఏమవుతుందంటే సంబంధాలు ఏమైనా ఆగిపోయినవి కాస్త ముందు కదలడం కానీ వివాహ సంబంధించిన విషయాలు చాలామంది లేట్ అయిపోతుండే ఇటువంటివన్నీ క్లియర్ అవుతాయి ప్రతిదీ ఆలస్యం అవుతుంది రోగ పడుతున్నారు ఇంట్లో కొంతమంది చూడండి ఇంట్లో ప్రతిసారి ఏదో ఒక రోగంతో ఇబ్బంది పడుతూనే ఉంటారు తండ్రికి తగ్గిపోతే తల్లికి తల్లి తగ్గిపోతే అక్కకి చెల్లికి అన్నకి తమ్ముడు ఎవరికొకరికి ఇంట్లో ఉండే రిలేషన్స్కి ఎవరికొకరికి ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి దానికి కారణం ఏమిటంటే గృహ సంబంధంగా కొన్ని దోషాలు ఉంటాయి వాస్తుపరంగా కానీ ఉత్తర ఈశాన్యంగా పాడైందనుకుంటే మీ జన్మజాతకంలో రోగకారుకుడు మరియు శని కలిసి ఉంటాడు అలాంటప్పుడు దీర్ఘ వ్యాధులు అంటే ఒక ఒక రోజులో ఒక పట్టాన పోవరి అలాంటివి ఇబ్బంది పెడుతుంటారు అలాంటివారు నువ్వులు లేదా మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నట్లయితే శివాలయంలో అక్కడ నూనెని దానంగా ఇవ్వండి మరి అనవసరమైన భయాలు ఉన్నాయండి అని అనుకునేటువంటి వారు మినుములు దానంగా ఇవ్వడము గోవులకి నాలుగు ఉండలుగా లడ్డూలుగా తయారు చేసి బెల్లముతో నాలుగు ఉండలుగా తినిపించడము ఆటంకాలు ఎక్కువగా జరుగుతున్నాయి అన్నప్పుడు ఉలవలు దానంగా ఇవ్వడము మరియు గ్రాసము గోవుకు తినిపించడం చేయండి ఖచ్చితంగా గోవులో సకల దేవతలు ఉంటారు అందులో ముఖ్యంగా అమ్మవారి స్వరూపంగా చెప్తూ ఉంటారు కాబట్టి ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని ఈ మకర సంక్రమణం జరుగుతున్నందుకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమ